నమస్తే.
ఎంపీ గారికి
నమస్తే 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 నమస్తే. ఎన్నికల ప్రక్రియలో భాగంగా నిజామాబాద్ పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటింపబడ్డప్పటికెళ్ళి దాదాపు ఆల్మోస్ట్ ఫార్టీ డేస్ అవుతుంది. ఈ ఫార్టీ డేస్ నుండి అంటే ఎంటైర్ నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ, దాంతోపాటుగా ఇటు జగిత్యాల ప్రాంతానికి చెందినటువంటి కోరుట్ల ప్రత్యేకంగా, అఫ్కోర్స్ జగిత్యాల ఇక్కడ నాయకత్వం అందరూ కూడా అంటే కొంతమేరకు భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు ప్రధాన లక్ష్యంగా ఎంచుకొని వీళ్ళ మిత్రుడు వెంకట గారు, ఆకుల లింగారెడ్డి గారు ప్రత్యేకంగా వీలైతే earlier they were with Bharatiya Janata Party. అంటే అరవింద్ గారితో ఉన్నటువంటి ఒక ఆ పరిచయం ఏదైతుందో అంటే ఆలోచన విధానం, ఆయన ధోరణి చూసి ఈ ప్రాంతానికి అభివృద్ధి జరగాలి అని అంటే కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది అనేటువంటి ఆలోచనతోని వారు, వారితో పాటు వారి సహచరులు అందరూ కూడా, పురుషోత్తం గారు కానీ, దేవేందర్ కానీ, ఇతర మిత్రులు అందరూ కూడా కాంగ్రెస్లో చేయడంతో పాటుగా ఇలా కాంగ్రెస్ ఐక్యంగా కృషి చేయడం, కాంగ్రెస్ ఆల్మోస్ట్ ఒక విధంగా గెలుపుకు బాట వేసిందని చెప్పని చెప్పక తప్పదని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ గెలుపుకు బాట వేసుకోగలగడం జరిగిందంటే మిత్రులందరూ కూడా సమిష్టిగా కృషి చేయడంతోనే ఇది జరిగిందని చెప్పని చెప్పక తప్పదని చెప్పాను. అంటే వాస్తవంగా భారతీయ జనతా పార్టీ ఈ రాజకీయ పార్టీ ఒక సిద్ధాంతపరంగా ఎన్నికలు పోరాటం చేయడం జరగాలి. కానీ ఏదైతుందో ఏ విధమైనటువంటి ఆర్థిక సిద్ధాంతం లేకుండా కేవలం రాజకీయ లబ్ధి కొరకు మత విద్వేషాలను రెచ్చగొట్టడమే వారి యొక్క ఆలోచన విధానంగా మనం గమనిస్తే వారు ఏ విధంగా వాళ్ళ ఎన్నికల ప్రచార సరళి కొనసాగిందో మనం గమనించుంటామని చెప్పి అంటున్నాను. వీళ్ళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అరవింద్ గారు ఎంత మత విద్వేషాలు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా యావత్ నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం ఎంటైర్ మత సామరస్యానికి ప్రతీకగా మత సామరస్యానికి ప్రతీకగా ఇవాళ కుల మతాలు అందరూ కూడా శాంతియుతంగా అందరు కలిసి ఉండాలనే ఒక భావనతోని రాజకీయంగా ఏదైతుందో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఏదైతే ఎన్నికలను ఒక మతంతో ముడిపెట్టి విడదీయడం అనేది సమంజసం కాదు అనేటువంటి ఒక ధోరణితో ఏదైతుందో ఇవాళ స్పందించడము, ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో రాష్ట్రంలో అధికారంగా ప్రభుత్వం ఏర్పాటు చేయబడి ఉండడంతో ప్రధానంగా ఈ ప్రాంతంలో చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేయబడటం అనేది ప్రధాన అంశంగా భావించింది. కార్యకర్తలు, అభిమానులు అందరూ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. అంటే ఈ ఎన్నికలు ఏదైతుందో ఒక విధంగా కాంగ్రెస్ పార్టీ ఒక కమిట్మెంట్, వాళ్ళ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం అనే ఒక కమిట్మెంట్ ఏదైతుందో మా బాధ్యతను పెంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు ఏదైతుందో ఫోర్త్ నవంబర్ వరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇక్కడ అధికారంలో ఉంది. మరి మేము ఏదైతుందో వితౌట్ ఎనీ కేంద్ర ప్రభుత్వంతో ఏ విధమైనటువంటి ఒక సంబంధం లేకుండా వాళ్ళు సహకరిస్తే సంతోషం, they can also even otherwise also రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత చక్కెర కర్మాగారం ప్రారంభం చేయాలనే ఒక సంకల్పంతో ముందుకు పోవటం, మాకు రైతాంగం మాకు అండగా నిలవటం మా బాధ్యత పెంచిందిగా మేము భావిస్తున్నాం చెప్పంటున్నా. ఎందుకంటే మా విజయం కోసం తోడ్పడటానికి కొరకు సహకరించిన రైతాంగాన్ని కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. రైతాంగానికి అందరికీ ఏదైతున్నదో వరికి ప్రత్యామ్నాయంగా మనకు వాణిజ్య పంట అవకాశం లభిస్తే రైతాంగానికి ఉపాధి మెరుగవుతుంది అనే భావనతో ఏదైతుందో మే రెండు వేల పదిహేనులో ఈ చక్కెర కర్మాగారం మూసివేయబడ్డం జరిగింది. అంతకంటే ముందు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అది ఫిఫ్టీ వన్ పర్సెంటే ప్రైవేట్ పరం చేయబడ్డప్పటికీ కనీసం రెండు వేల పదిహేను వరకు నిర్వహింపబడ్డది. రైతుకు అవకాశం లభించింది చక్కెర సాగు చేసుకోవడానికి. రెండు వేల పదిహేను తదుపరి ఏదైతుందో చక్కెర సాగు అనేది పూర్తి కనుమరుగైపోయింది. పూర్తి గాయత్రిపై డిపెండ్ కావడంతో రవాణా భారంతో పాటుగా చక్కెర దిగుబడి కూడా తగ్గిపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఈ చక్కెర కర్మాగారం పునఃప్రారంభమవుతుంది అనేటువంటి ఒక విశ్వాసం రైతాంగంలో కలగటం, మళ్ళీ ఈ ప్రాంతంలో మల్లాపురే కానీ, ఇబ్రహీంపట్నం కానీ, మెట్పల్లి కానీ, ముఖ్యంగా జగిత్యాల జిల్లాకు సంబంధించి ఈ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం అనేది ఒక విధమైనటువంటి ఒక రైతాంగంలో విశ్వాసం కలిగి కాంగ్రెస్కు అనుకూలత వచ్చిందని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి.
అంటే చివరి నిమిషంలో అమిత్ షా గారు నిజామాబాద్ ఎన్నికల ప్రచార కార్యక్రమం సందర్భంగా చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా దీన్ని ప్రారంభం చేయటం సాధ్యం కాదు అని తెలియజెప్పే విధంగా మేము సహకార రంగంలో దీన్ని ఆరంభింపజేస్తామని చెప్పారు. ఆయన ఎప్పుడైతే సహకార రంగంలో దీన్ని ఆరంభింపజేస్తామని చెప్పి పేర్కొన్నారో భారతీయ జనతా పార్టీ పట్ల పూర్తిగా రైతుల్లో ఒక విముఖత, అంతవరకు ఏదో కొంత సందిగ్ధత ఉండే, ఆ సందిగ్ధత తొలగిపోయింది. It can be possible only with the Congress party, it can be possible only with the Congress party అనే ఒక భావన రైతాంగంలో నాటకపోవడంతోనే ఇది మా విజయ అవకాశం మెరుగైంది. ఇలా ప్రత్యేకించి korutla నియోజకవర్గం లోపల కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలు అంటే మేము ఆధిక్యత పొందటానికి ఏదైతుందో ఈ చక్కెర కర్మాగార పునః ప్రారంభం అనేటువంటి అంశం మరి తోడవుతుందని చెప్పని చెప్పక తప్పదంటే నేను దానికి సంబంధించి కూడా ఈ అంతకుముందు ఏదైతే ప్రైవేట్ రంగంలో నిర్మింపబడుతున్న సందర్భంగా ఈ ఆస్తులన్నీ కూడా బ్యాంకులో తనఖా చేయబడింది. మన ముత్యంపేటతో పాటుగా బోధన్ కానీ ముమ్ముజిపల్లి కానీ ఇవన్నీ కూడా all the all the three sugar factory assets అన్నీ కూడా మార్టిగేజ్ చేయబడి ఉన్నాయి. ఇవి కూడా ఫ్రీ లేవు. ఇవాళ మనం ఎండ్లెస్ వీటిని బ్యాంక్ తనఖా నుండి విడిపించుకుంటూనే కానీ మనం ముందు పోలేము. బ్యాంక్ తనఖా నుండి విడిపించుకోవడానికి కొరకు ఏదైతుందో వన్ టైం సెటిల్మెంట్ ఒక నిర్ణయం తీసుకొని అందులో పార్ట్ ఫార్టీ త్రీ కరోడ్స్ ఏదైతుందో చెల్లింపు కూడా చేయడం జరిగింది. దీంతో విశ్వాసం పెరిగి వచ్చింది. అంటే మా విద్యావకాశాలు మెరుగు కావటానికి నేను నేను ఈ షుగర్ ఫ్యాక్టరీ ఏ విధంగా తోడ్పడో చెప్తున్నా చెప్పంటున్నాను. ఇదే ఈ సమాజం ఒక శాంతియుతంగా అన్నదమ్ములా కలిసి ఉండాలని ఈ దేశ ఐక్యత ప్రధానం. స్వార్థం కొరకు ఏ దేశంలో ఈ దేశ సమగ్రతను చిన్నాభిన్నం చేయాలని కుట్రలు చేయడం సరైనది కాదు. భారతీయ జనతా పార్టీ ఏదైతుందో ఇలా రాజకీయ స్వార్థం కొరకు ఏదైతే అవకాశవాదం కొరకు ఈ దేశ సమగ్రతకు ముప్పు వాటిలో పడే విధంగా ఏదైతుందో వాళ్ళు కుట్రలు చేయటం. మాకు ఇంకొక ఒక ప్రతికూల విషయం ఏమొచ్చిందంటే బీఆర్ఎస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో వాళ్ళు చతికిల పడిపోవడంతో అంటే రాష్ట్ర స్థాయిలో వాళ్ళ కాంగ్రెస్ మీద ఒక ఈర్ష్య పెరిగింది. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి మా కాంగ్రెస్ పట్ల ఒక ఈర్ష్య పెరిగింది.
తిరిగి కొంతమేరకు వారు ఏదైతుందో ఇప్పుడు నేను పేర్కొన్నటువంటి ఒక ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ఒక ఆలోచన కలిగిన రాజకీయ పార్టీ అయినప్పటికీ కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ పట్ల ద్వేషంతో మరి కొంత భారతీయ జనతా పార్టీ గెలుపు సహకరించే ప్రయత్నం చేయటం ఇది ఒక రాజకీయ కుట్రగా భావించాలని చెప్పంటున్నాను. ఏదైనా ఇవాళ ఎన్నికలు సామరస్యంగా అంటే ఏ విధమైనటువంటి ఒక సంఘటన లేకుండా శాంతియుతంగా జరగటం అనేది అంటే ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టాలి అనేటువంటి ఒక ప్రయత్నాలు ఇంత తీవ్రంగా కొనసాగినప్పటికీ ప్రజల్లో ఓర్పు సహనంతో, ప్రజానీకం ఓర్పు సహనంతో ఏదైతుందో ఓటు వేయటం అనేదే ఇది కాంగ్రెస్ పార్టీ విజయానికి ఇది చిహ్నంగా మేము పేరు పేర్కొంటామని చెప్పాలి. తప్పకుండా ఓవర్ వన్ ల్యాక్ మెజారిటీతో గెలుస్తామని ఒక విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకుడు నరసింహరావు గారు ఏదైతుందో వాళ్ళు అందుబాటులో లేరు. అంటే ఆయన పార్టీ ఇక్కడ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఆయనే కానీ సమన్వయం చేయటం లోపల మిగతా అందరూ కూడా చెప్పంటున్నారు, పార్టీ విజయం కొరకు కృషి చేసినందుకు ఈ పార్టీ సీనియర్ నాయకత్వం ఇటు కోరం కరంచంద్ కానీ, వెంకట్ కానీ, కృష్ణ కానీ, మా మిత్రుడు శ్రీనివాసరెడ్డి జిల్లా పరిషత్ సభ్యుడు కానీ, బుచ్చిరెడ్డి గారు, మా నారాయణ రెడ్డి గారు అయితే రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు చక్కెర కార్బా గారు పునఃప్రారంభం కాబోతుంది అనేటువంటి ఒక విశ్వాసం ఏర్పడ్డదో నారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ ముందు మద్దతు తెలిపే రావడం జరిగింది. జట్టి లింగన్న కానీ, కరణ్ కానీ, విజయ గారు, జగదీష్ రెడ్డి గారు అందరూ కూడా చెప్పంటున్నారు, top to bottom top to bottom అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం కోసం తోడ్పడడం జరిగింది. లాస్ట్ వన్ మంత్ మేమెంత ఇంత ఎండ తీవ్రతను తట్టుకొని మేము పనిచేయడం కృషి చేయడం జరిగిందో, మా పాత్రికేయ సోదరులు కూడా ఏదైతుందో మా ఆలోచన విధానాన్ని, పార్టీ యొక్క ప్రణాళికను ప్రజానికం చేరవేయటం తోడ్పడినందుకు పాత్రికేయులు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, జస్ట్ ఇవాళ ఇక్కడ కొంత మిత్ర కార్యకర్తలకు వివేక్.